పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర కల్పించిన చంద్రబాబు ప్రభుత్వం అన్నదాతల పాలిట శాపంగా మారిందని మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా రైతుల కళ్లాల్లో ధాన్యం, కళ్లాల్లో దైన్యం తప్ప మరేమీ కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తుంది రైతన్న మీకోసం కార్యక్రమం కాదని, అది రైతన్న మోసం కార్యక్రమం అని మండిపడ్డారు. రైతులే లేకుండా అధికార పార్టీ కార్యకర్తలకే పచ్చ కండువాలు కప్పి ప్రచారం కోసం కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆక్షేపించారు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో ధాన్యానికి మద్దతు ధరతో పాటు గని బ్యాగులు, రవాణా ఖర్చులు కూడా అందించి అన్నదాతలను అన్ని రకాలుగా ఆదుకున్న విషయాన్ని గుర్తు చేశారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం దారుణంగా రైతుల పట్ల వీళ్ళ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి అన్యాయంగా రైతులు ఇదైపోతున్నా ఏ మాత్రం కూడా పట్టించుకుంటలేదు. షో పుట్టప్ మాత్రం బాగా చేస్తున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని, అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, సివిల్ సప్లై మినిస్టర్ గారిని అడుగుతున్నాను. ఇవాళ రైతులు కళ్ళాల్లోనూ రోడ్ల మీద ఎక్కడ చూసినా ధాన్యాలే ఉన్నాయి. దళారీ వ్యవస్థ పెరిగిపోయింది, గిట్టుబాటు ధర లేదు. 1777 రూపాయలు ఇవ్వాల్సి వస్తే ఇవాళ 1300కి, 1200కి, 1400కి కొనే పరిస్థితికి ఏర్పడింది. సంచులుంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఉంటే సంచులుండవు. అసలు రైతుల గురించి ఒక రివ్యూ కూడా పెట్టిన పాపాన లేదు. ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కానీ, సివిల్ సప్లై మినిస్టర్ గారు కానీ ఏ ఊరన్నా, ఏ గ్రామానికన్నా, ఏ రాశి ధాన్యం రాశుల దగ్గర కన్నా వెళ్ళారా అని నేను అడుగుతున్నాను. ఇవాళ రైతులు బాధ వర్ణాతీతం. గతంలో రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ కట్టి సున్నా వడ్డీ రుణాలిచ్చి అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితి ఉండేది. పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ కూడా, నష్టపరిహారానికి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చి ఉండేవారు ఆయన. ఇవాళ ముందా తుఫాన్ వచ్చింది, మళ్ళీ దిత్యా తుఫాన్ వచ్చింది, రైతులు రోడ్డు మీదే ఉన్నారు. ఇవాళ మాత్రం రైతన్నా మీకోసం అంటున్నారు. రైతన్నా మీకోసం అన్నప్పుడు మీరు ఏ రైతాంగం దగ్గరికి వెళ్ళారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు, రిప్రజెంటేషన్ మీద రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. మీ కూటమిలోనే భాగం కేంద్ర ప్రభుత్వం. కేంద్రం ప్రకటించలేదు, మీరు ప్రకటించలేదు. ఏం నష్టపరిహారం ఇస్తారని నేను అడుగుతున్నాను. నేను రైతన్నా మీకోసమని కోట్ల రూపాయల యాడ్లు ఇచ్చుకుని ఆ కోట్ల రూపాయలు రైతుల కన్నా అందుంటే ఇవాళ ఎంతో బాగుండే పరిస్థితి ఉండేది. రైతు.